Hi views, ఈ వీడియో ఇచ్చే సమయానికి అయితే మంచు మనోజ్ని అరెస్ట్ అయినా చేస్తారు, లేదు అన్నప్పుడు ఆయన మరలా మొన్నగాని జల్పల్లి ఇంటి దగ్గర గేట్లను బద్దలు పెట్టుకుని లోపలికి వెళ్ళినట్టు మోహన్ బాబు యూనివర్సిటీని బద్ద గేట్లు బద్దలు కొట్టి లోపలనే వెళ్తాడు. ఈ ఎపిసోడ్ సమస్యలు వీడియో అవ్వాల్సిన అవసరం లేదు, కానీ వీడియో ఎందుకు వస్తుంది తెలుసా? పండగ రోజు ఇస్తుంది. ఎందుకు తెలుసా? సీరియస్లీ నాకు మంచు మనోజ్ గురించి ఇప్పటివరకు పాజిటివ్గానే ఉండే. మొన్న జల్పల్లి ఇంటి దగ్గర అసలు ఏం జరిగింది, మోహన్ బాబు ఏం చెప్పాడు, విష్ణు ఏం చెప్పాడు, అసలు ఏమైంది ఏంటని మొత్తం క్రాస్ చెక్ చేస్తే ఇప్పటికీ మనోజ్ వచ్చేసి అసలు గొడవ ఏంటి చెప్పలే. మోహన్ బాబు వచ్చేసి ఫ్యామిలీ ఇష్యూ ఏం లేదయ్యా అన్నాడు. విష్ణు కూడా సేమ్ అలాగే చెప్పాడు. బట్ మనకు ఓవరాల్గా తెలిసినప్పుడు నేను ఆల్రెడీ కొన్ని వీడియోలు కూడా చేసి స్టేల్ అయిపోయింది చెప్పి తీసేసాను, అప్లోడ్ చేయలే. ఆ మధ్యలో వినయ్ అనబడే వ్యక్తి మోహన్ బాబు యూనివర్సిటీ వ్యవహారాలు చూసుకుంటూ అతని దగ్గర అతని దగ్గర ఉన్న అసిస్టెంట్ల వాళ్ళే గొడవ అవటం, తోసుకోవడం, నెట్టుకోవడం అన్నీ జరిగింది మన జలపల్లి ఇంట్లో. ఇక్కడ ఏంటంటే మోహన్ బాబు యూనివర్సిటీలో మనం గతంలో మాట్లాడుకున్నట్టు అధిక ఫీజులు వసూలు చేయటం, బౌన్సర్లు పెట్టేసి ఎవరైనా ఏదైనా అడిగితే వాళ్ళని కొడతామో తిడతామో ఏదో చేస్తూ ఉండటం, ఇందులో మనోజ్ వచ్చేసి వాళ్ళకి అండగా ఉంటాయని చెప్పి ఆ తర్వాత అసలు ఏం జరుగుతుంది, మోహన్ బాబు యూనివర్సిటీ బోర్డులో ఎవరున్నారు, వ్యవహారాలు ఎవరు చక్కబెడుతున్నారు అని చెప్పేసి మాట్లాడిన దానిలోనే నిజంగానే పాప మనోజ్కి అన్యాయం జరిగింది, అండగా ఉందని అనుకుంటే ఇలా చేశారు ఏంటారు బాబు అని చెప్పేసి మనం అనుకున్నాం. బట్ ఓవరాల్గా చూసుకుంటూ ఉన్నప్పుడు నాలుగు గోడల మధ్య ఆ ఇంట్లో చూసుకోవాల్సిన అంశాలు ఏవైతున్నాయో అవి ఆల్మోస్ట్ ఇతను రోడ్డుకి తెచ్చేశాడు. ఎవరు? మనోజ్. నేను మరలా చెప్తున్నా, మోహన్ బాబు యూనివర్సిటీలో అధికంగా ఫీజులు వసూలు చేయటం నేను ఖండిస్తున్నా. మోహన్ బాబు యూనివర్సిటీలో సమస్యలు ఇవి కదా అని ఎవరైనా అడగటానికి వెళ్తే వారి మీద యూనివర్సిటీ స్టాఫ్ దాడి చేయడాన్ని ఖండిస్తున్నా. ప్రభుత్వం ఈ దిశగా ఖచ్చితంగా చర్చించి లేదా వెరిఫికేషన్ చేసి ఇన్వెస్టిగేషన్ చేసి మోహన్ బాబు యూనివర్సిటీ మీద చర్యలు తీసుకోవాలి, బాధితులకు న్యాయం చేయాలి. Okay, coming to Manoj. Mohan Babu university Mohan బాబుది, ఆయన కష్టార్జితం అది. మనోజ్ డబ్బులు అందులో లేవు. ఒకవేళ ఉన్నా then ఓవరాల్గా మొత్తం చూసుకుంటే మోహన్ బాబుది అది. మోహన్ బాబు మొన్న కూడా చెప్పాడు, అది నా కష్టార్జితం, నేను ఎవరికైనా ఇవ్వాలంటే ఇస్తా, లేకపోతే ఇవ్వను. నీకు బాగా గుర్తుంటే కొద్ది రోజుల క్రితం, కొద్ది క్రితం మొన్నే అనుకుంటా, మొన్న నిన్న వీడియో కూడా పెట్టా, శివప్రసాద్ విష్ ఛానల్లోనో లేదన్నప్పుడు Catalyst ఏపీ ఛానల్లో పెట్టినట్టు. విష్ణు, మంచు విష్ణు ఈ తిరుపతిలో ఒక అనాథాశ్రమం ఉన్నటువంటి నూట ఇరవై మందిని దత్తత తీసుకున్నాడు. అనాథాశ్రమంలో ఉంటారు వాళ్ళు, వాళ్ళ బాగోగులు మొత్తం ఇక మనోజ్ చూసుకుంటాడు, విష్ణు చూసుకుంటాడు అన్నట్టు. సో ఇది ఇక్కడ మొత్తం చూస్తూ ఉంటే నాకు ఏమనిపిస్తుందంటే, మన జల్పల్లి ఇష్యూ జరిగింది కదా హైదరాబాద్లో, తెలిసి తెలియకుండా మనోజ్కు ఒక సింపతి వచ్చింది.
మోహన్ బాబు విష్ణు మీద ఒక రకమైన వ్యతిరేకత వచ్చింది. అయితే ఆ తర్వాత మరలా అంత క్రాస్ చెక్ చేస్తూ పోతా ఉంటే అనవసరం మీడియా ఓవర్ చేసింది, మోహన్ బాబు ఈ వయసులో ఎంత ఇదిగా ఆవేశపడ్డాడన్నా, లేదు అన్నప్పుడు ఆయన ఈ రేంజ్లో ఇబ్బంది పడుతున్నాడన్నా, ఈవెన్ అతని భార్య వచ్చేసి ఆ జనరేటర్ చక్కెర బలిది ఏం లేదు మనోజ్ కావాలన్నా చేస్తున్నాడు అన్నా, పోలీసులు వచ్చేసి వాళ్ళకి సమ్ నోటీసులు ఇచ్చారు కదా, బాండెడ్ నోటీసుల బౌండెడ్ నోటీసుల సబ్జెక్ట్ కరెక్ట్ నాకు వర్డ్ కరెక్ట్ గుర్తురావట్లా. దాని ప్రకారం ఏంటంటే ఆరు నెలల లోపు ఎక్కడ కూడా ల్యాండ్ ఆర్డర్కి ఇబ్బంది కలిగించాలు, ఏదైనా ఇష్యూస్ చేయడాలు చేయకూడదు. అండ్ వన్ ఇయర్ వరకు ఎస్ మేము పద్ధతిగా ఉంటామని చెప్పేసి వాళ్ళు ఇచ్చినట్టు. అలా చూసుకుంటూ ఉన్నా మరలా మొన్న ఏదో వెళ్ళబోయాడు కదా, ఇప్పుడు వచ్చేయండి మరలా. అదే ఒక రకంగా పోలీసులు సహకరించడం వల్ల రూల్స్ వైలేట్ చేస్తున్నాడు, అండ్ ఫ్యామిలీ ఇష్యూ అయినా అసలు గొడవ ఏంటి చెప్పడు, అదేంటి యూనివర్సిటీ వెళ్ళకుండా ఎవరు ఆపుతారా చూసుకుంటా నన్ను అరెస్ట్ చేస్తారు అరెస్ట్ చేయండి అని చెప్పేసి మరలా ఈరోజు ఏపీలో యూనివర్సిటీ దాకా వెళ్దామని వెళ్ళినాడు, మధ్యలో లోకేష్ వెళ్ళి కలిశాడు. ఎందుకు ఇక్కడ పర్మిషన్ లేదని నోటీసులు ఇచ్చేసరికి పక్కనే నారవారపల్లి కాబట్టి ఆడికెళ్ళి ఆయన కలిశాడు. నేను మరలా చెప్తున్నా, ఓపెన్గా చెప్తున్నా, మంచు మనోజ్ వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించి మొత్తం చూస్తే గతంలో సోషల్ ఇష్యూస్ పట్ల అతను స్పందించిన విధానం ఓకే, బట్ ఫ్యామిలీ పరంగా చూసుకుంటున్నా మొన్న మౌనికతో పెళ్ళైన తర్వాత మీడియా మిత్రులు, జర్నలిస్ట్ మిత్రులు కొన్ని అడిగినప్పుడు ఎటకారంగా ఈ మనోజ్ అన్న మాటలు చూసిన, మొన్న మధ్య ఒక వీడియో చూసా, తాగున్నాడో తాగిలేడో నాకు తెలియదు, తాగున్న వీడియో ఒకటి చూసా, ఇంకో వీడియోలో వచ్చేసి అది యూజ్ చేయలేదు కూడా నాకు అర్థం కావట్లా, మీరు చాలామంది చూసారు కదా, పంది ఆ తర్వాత డాష్, రేయ్ పంది డాష్ అంటూ ఇతను మాట్లాడిన విధానం ఇవన్నీ చూస్తుంటే ఇతను నిజంగానే తాగుడికి బానిస అయ్యి అలా మారాడా, లేదంటే మామూలుగానే ఆవేశపరుడా, అది చూసిన అందరిలో కూడా మీలో కూడా ఎవరన్నా అనిపిస్తే మీరు చెప్పండి, ఏమని నేను చెప్పలేకపోతున్నా అంతే. ఆవేశం, తొందరపాటు, వీటి వల్ల ఇతను నాలుగు గోడల మధ్య ఉండేవాడు రోడ్డు మీద పట్టుకొస్తున్నాడు. అండ్ మాటలతో అయిపోయేదాన్ని ఎక్కడికో లాక్కెళ్ళిపోతున్నాడు. ఆ రోజు చాలామంది కామెంట్స్ పెట్టారండి, మొదటి భార్య చాలా అదృష్టవంతురాలండి, తప్పించుకెళ్ళిపోయింది, ఇతను చేసుకుని ఒక నరక నరకంలోకి వచ్చింది, బట్ ఆ తర్వాత దేవుడు విడాకులు వచ్చేలా చేసి కాపాడాడు. ఇప్పుడు మౌనిక మౌనికనే కథను మార్చుకోవాలని చెప్పేసి అన్నోళ్ళు ఉన్నారు, మౌనిక దగ్గర అతను ఆటలు చల్లవాలని ఇంకొంతమంది అన్నారు, రకరకాల ఏదో చెప్పొచ్చారు. బట్ ఇప్పుడు మౌనిక కూడా అతని పక్కనే ఉంది. సో మనోజ్ పక్కన మౌనిక ఉండి వాళ్ళు మోహన్ బాబు యూనివర్సిటీలోకి వెళ్దామని చూస్తున్నారు అంటే ఒకటి నాకు అనిపించింది అయితే నిజంగానే యూనివర్సిటీ ఏదో జరుగుతూ ఉండాలా, దాన్ని అడ్డుకోవాలి, అసలు అన్ని బయటికి చెప్పాలని చెప్పేసి మనోజ్ అనుకుంటూ ఉండొచ్చు.
మౌనిక కూడా అదే విషయంలో డబ్బు గురించి అయితే కాదు, మౌనికకు చాలా డబ్బు ఉంది, నేను వీలైతే తర్వాత వీడియోలో పెడతాను మౌనిక అసలు ఎంత వస్తుంది ఏంటని. ఈ వీడియోకి ఇంట్రెస్ట్ ఏంటంటే దయచేసి ఎవరూ కూడా ఫ్యామిలీకి సంబంధించిన విషయాలని రోడ్డు దాకా తీసుకురాకండి. అండ్ తండ్రి ఆస్తి అది అన్నప్పుడు అందులో నాకు షేర్ ఉందన్నట్టు మీరు కనుక ఏదైనా చేస్తే లీగల్ కానీ రిమైనింగ్ వాటిలో మీరే ఇబ్బంది పడతారు. ఓవరాల్ మొత్తం ఎపిసోడ్ ఇందా చెప్తూ డైవర్ట్ అయ్యా. ఈ మనోజ్కు సంబంధించి జనసేన కానీ టీడీపీ వాళ్ళు కానీ వాళ్ళ పార్టీలో జాయిన్ చేసుకుంటే లేని కూడా కొత్త తలనొప్పులే. చక్కగా మనోజ్ని చక్కగా సినిమా చేసుకుంటూ మౌనికతో కలిసి ప్రశాంతంగా బతకమని చెప్పండి ఎవరైనా. కమింగ్ టు అసలు మోహన్ యూనివర్సిటీలో ఏం జరుగుతుంది, మన పేరెంట్స్ ఇచ్చిన కంప్లైంట్, రిమైనింగ్ వచ్చిన కంప్లైంట్స్ అవి అసలు ఏంటి, ఇంతవరకు ఏపీ గవర్నమెంట్ ఎందుకు ఆ రకంగా అసలు ఆలోచించాలా, ఎందుకు ఇన్వెస్టిగేషన్ చేయాలా? అలా చేయాలి, యూనివర్సిటీ ఏం జరుగుతుందో బయట పెట్టాలి. మనోజ్ గారు ఇప్పటికైనా మీరు అసలు మీ నాన్నగారి దగ్గర నుంచి అసలు ఏం కోరుతున్నారు? మన జల్లపల్లి ఇంటి దగ్గర గొడవ ఏంటి? ఇప్పుడు మోహన్ బాబు యూనివర్సిటీకి మీరు వెళ్తానంటే ఆయనకి అనుమతి లేదని చెప్పేసి యూనివర్సిటీ నిరాకరిస్తే పోలీసులు మీకు నోటీసులు ఇవ్వటండి, అసలు ఏం జరుగుతుంది ఒక్కసారి పబ్లిక్ చెప్పండి, మాకు తెలుసుకోవాలని ఉంది. న్యూస్ ఇవ్వాలా లేదా మాకు అర్థం కావట్లేదు. అది ఉపయోగపడే న్యూసా, ఉపయోగం లేని న్యూసా, మీ ఈగో కోసం వెళ్ళిందా, మీ ఫ్యామిలీ కోసం వెళ్ళిందా, ఆస్తి కోసమా, అక్కడ ఉన్నటువంటి పిల్లల యొక్క హక్కుల కోసమా? ప్లీజ్. అండ్ నిన్న ఈ తిరుపతి ఎయిర్పోర్ట్ దగ్గర నుంచి, అంటే రేణిగుంట ఎయిర్పోర్ట్ అనుకుంటా I think so, ఈ మోహన్ బాబు యూనివర్సిటీకి వెళ్ళే దారి ఉంది కదా, చాలా చోట్ల ఫ్లెక్సీలు కట్టారట, బ్యానర్లు కట్టారట. అసలు అప్పటికప్పుడు టకటకట మొత్తం తీసేశారంట. ఎవరు ఏంటంటే పోలీసులా, మోహన్ బాబు సిబ్బందా, విష్ణు సిబ్బందా, don't know. But అన్నీ కూడా రికార్డ్ చేయండి అని చెప్పేసి మరలా మనోజ్తో కొంతమంది సిబ్బంది అట, బాడీ గార్డ్స్ అట. సీరియస్లీ ఈ జగన్ పక్కన కొంతమంది ఉంటారు, జగన్ ఏదైనా సరే చేయని చిటికలు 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 అన్నట్టు జై జగన్ జై జగన్ అంటా ఉంటారు. అలా ఇప్పుడు కొంతమంది చుట్టూతో జనాలు ఉంటారు కదా, అవతల వాళ్ళు ఎవరు ఏంటంటే అసలు డబ్బులు ఇచ్చారు కదరా అది నేను చెప్తే వాహా వాహా అన్నా, అరే డబ్బులు ఇచ్చారు కదరా అదనకు రెండు వస్తే మనం దాడి చేద్దాం, మనం అడ్డుపడదాం, లైక్ ఇలా మారారు. పాపం ఇప్పుడు ఈ బౌన్సర్లు లేదా చుట్టూ బాడీ గార్డులు కూడా ఎలా అంటే ఇక అవతల ఎవరైతే బాస్ వాళ్ళు ఏం చెప్తే ఇక చేయాల్సిందే. సో ఈరోజు అక్కడ ఏం జరుగుతుందో మొత్తం రికార్డ్ చేయమని చెప్పి రికార్డ్ చేశారు, మీడియాలో రికార్డ్ చేసిన వాళ్ళకన్నా ముందుగానే. బట్ ఇప్పటికి నేను అడుగుతున్నా, ఫ్యామిలీ ఇష్యూవా, యూనివర్సిటీ ఇష్యూనా, ఆస్తులా, లేదన్నప్పుడు రెస్పాన్సిబిలిటీసా, రైట్సా, హక్కులా, మోసం జరుగుతుందా, లేదు అన్యాయం జరుగుతుందా, అసలు ఏంటి అది? ఇప్పటికైనా మనోజ్ చెప్తే క్లారిటీ వచ్చింది మనందరికీ. పాప మనోజా, మనోజ్ పక్కనే ఉందామా, ఏంటయ్యా మనోజ్, చచ్చ వద్దయ్యా, పాప మోహన్ బాబయ్య, ఏంటి ఏంటి తెలియాలి కదా మనకు కూడా. బట్ ఓవరాల్ వీడియో ఎందుకు మీకు అర్థమైందా? ఎక్కడ కూడా క్లారిటీ లేకుండా ఈ ఫ్యామిలీ హడావుడి అంటే అసలు ఏం అర్థం కావట్లేదు. కన్నప్ప మూవీ ప్రమోషన్ అంటే అసలు ఇంక మొత్తం మాట్లాడితే చాలా తక్కువ చేద్దాం, ఎందుకంటే భారీ బడ్జెట్, సినిమా కూడా హిందూ మైథాలజీకి సంబంధించి కాబట్టి సినిమాని ఇందులో లాక్కొద్దు.